Audio Jungle.
Whistle గుర్తుకే మన ఓటు, విజిల్ గుర్తుకే మన ఓటు, సువ్వారి రమ్యక్క గారి విజిల్ గుర్తుకే మన ఓటు. ఎచ్చెర్ల నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్న సువ్వారి రమ్యక్క కులమతాలకు అతీతంగా ప్రజలకు విద్య, వైద్య మరియు తాగునీరు, సాగునీరు నిరంతరం కొట్లాడి అందించిన లక్ష్యంగా వస్తున్న సువ్వారి రమ్యక్కకు విజిల్ గుర్తుపై ఓటును వేసి ఎమ్మెల్యేగా గెలిపిద్దాం. సువ్వారి రమ్యక్క గారి విజిల్ గుర్తుకే మన ఓటు. ఏ సువ్వారి రమ్యక్కతో కదిలి విజిల్ గుర్తుకే ఓటును వేసి, సువ్వారి రమ్యక్కతో కదిలి విజిల్ గుర్తుకే ఓటును వేసి, ఉప్పెనలా ఊరూరే కదిలెను ప్రభుత్వానికై నడిపెను పోరు, ఉప్పెనలా ఊరూరే కదిలెను ప్రభుత్వానికై నడిపెను పోరు. నియంత పాలన నిలువున కూల్చగ నిప్పు కనికలై నిగ్గు తేల్చగా ఎచ్చెర్లల పులి బిడ్డై కదిలే సువ్వారి మన రమ్యక్కరా చోల్. అరే కదిలినాది సూడే సువ్వారి రమ్యక్క, ఎచ్చెర్ల గడ్డ మీద విజిలు గుర్తుతోని అక్క. కదిలినాది సూడే సువ్వారి రమ్యక్క, ఎచ్చెర్ల గడ్డ మీద విజిలు గుర్తుతోని అక్క. ఆడబిడ్డలంతా అక్కకు హారతిచ్చినారే, సువ్వారి రమ్యక్కతో ఇక దండు కట్టినారే. ఆడబిడ్డలంతా అక్కకు హారతిచ్చినారే, సువ్వారి రమ్యక్కతో ఇక దండు కట్టినారే. మత్స్యకారులు, మైనార్టీలు, అన్ని వర్గాల ప్రజల కండగా ఎచ్చెర్ల ప్రజలంతా కలిసి అక్క కండకై నిలిచినారురా, అక్క కండకై నిలిచినారురా. చెమట చుక్కల చలిమి చేస్తది శ్రమజీవులు అగో సైరనూదరా. కార్మిక కర్షక రైతులు అంతా కథనమందున కదిలినారురా, కథనమందున కదిలినారురా. తిరుగుబాటుకు తిలకము దిద్ది వీర వనితల పౌరుషమద్ది అన్నదమ్ములే ఆయన సిద్ధం, రమ్యక్కనే మనము గెలిపిద్దాం. బోల్ అరే కదిలినాది సూడే సువ్వారి రమ్యక్క, ఎచ్చెర్ల గడ్డ మీద విధులు గుర్తుతోని అక్క. కదిలినాది సూడే సువ్వారి రమ్యక్క, ఎచ్చెర్ల గడ్డ మీద విధులు గుర్తుతోని అక్క. ఆడబిడ్డలంతా అక్కకు హారతిచ్చినారే, సువ్వారి రమ్యక్కతో ఇక దండు గట్టినారే. ఆడబిడ్డలంతా అక్కకు హారతిచ్చినారే, సువ్వారి రమ్యక్కతో ఇక దండు గట్టినారే. ప్రజాక్షేమమే తన ధ్యేయంగా ప్రజల కోసమే పాటుపడుతది, సొంత నిధులతో సేవ చేస్తది. సేవ గల్ల గుణమున్న అక్కరా, సేవ గల్ల గుణమున్న అక్కరా. మార్పు కోసము వేసెను అడుగు, పేదల బతుకులో అయ్యను వెలుగు. స్వతంత్ర అభ్యర్థిగా నిలిచింది, విధులు గుర్తుతో కదిలినాదిరా, విధులు గుర్తుతో కదిలినాదిరా. కార్యకర్తలకు అండగుంటది, కష్టమంటే మన ముందే ఉంటది. విజిల్ గుర్తుకే ఓటును వేద్దాం, సువ్వారి రమ్యక్కన గెలిపిద్దాం. చాల్ అరే కదిలినాది సూడే సువ్వారి రమ్యక్క, ఎచ్చెర్ల గడ్డ మీద విధులు గుర్తుతోని అక్క. కదిలినాది సూడే సువ్వారి రమ్యక్క, ఎచ్చెర్ల గడ్డ మీద విధులు గుర్తుతోని అక్క. ఆడబిడ్డలంతా అక్కకు హారతిచ్చినారే, సువ్వారి రమ్యక్కతో ఇక దండు గట్టినారే. ఆడబిడ్డలంతా అక్కకు హారతిచ్చినారే, సువ్వారి రమ్యక్కతో ఇక దండు గట్టినారే.
చెప్పినప్పుడు చెప్పినప్పుడు సౌండ్ చేయొద్దు, చెప్పినప్పుడు సౌండ్ చేయొద్దు, మళ్ళీ నడిచినప్పుడు సౌండ్.
విజిల్ గుర్తుకు ఓటేయండి. విజిల్ గుర్తు పదో నెంబర్ ఫ్రమ్ సంఖ్యలో విజిల్ గుర్తు అండి. ఇండిపెండెంట్ అభ్యర్థిని. తప్పకుండా ఈసారి మీ ఓటు వేసి నాకు ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి. తప్పకుండా విజిల్ గుర్తుకు ఓటేసి ఒక ఈసారి నాకు ఓల అదే అలాగే ఓకే అమ్మా, వస్తామండి. పదో నెంబర్ అండి, స్వతంత్ర అభ్యర్థిని. పదో నెంబర్లో ఈలకాయ గుర్తు, తప్పనిసరిగా ఓటు వేసి గెలిపించండి. ఒక అవకాశం ఇవ్వండి.
మర్చిపోకాక మర్చిపోకాక. ఆ?
పెట్టుకోండి, ఒకటి రెండు మూడు అని పది వరకు లెక్క పెట్టుకుని పదో నెంబర్లో ఉండే బటన్ నొక్కండి, సరేనా? ఒక అవకాశాన్ని ఇవ్వండి. విజిల్ గుర్తు ఓటు వేయండి, ఈలకాయ గుర్తు ఓటు వేయండి, సరేనా?
కొత్త వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వండి అమ్మా. సరే వస్తామమ్మా.
తల్లి పదో నెంబర్లో ఉంటుందమ్మా ఈవీఎం మిషన్లో విజిల్ గుర్తు గుర్తు పెట్టుకుని ఒక అవకాశాన్ని ఇవ్వండి.
తప్పనిసరిగా ఇదిగోండి పదో నెంబర్లో మన గుర్తు వచ్చేసి ఓలకాయ విజిల్ ఓలకాయ ఇవ్వండి ఒకటి. ఇదండి మన గుర్తు. తప్పనిసరిగా మీకు ఈసారి ఈ పదో నెంబర్లో ఉన్న ఓలకాయ తప్పనిసరిగా నాకు ఒక అవకాశం ఇవ్వండి అమ్మా. ఇస్తామమ్మా, ఇస్తామమ్మా.
మనం ఈరోజు పోతాయి వలసలో మన ఎమ్మెల్యే అభ్యర్థి, స్వతంత్ర ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న శ్రీమతి సుమారి సువ్వారి రమ్య గారిని సన్మానించుకోవటం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న మన దళిత సోదరులందరికీ కూడా పేరు పేరుగా నమస్కారాలు తెలియజేస్తాం. సో ముఖ్యంగా మన రమ్య గారు ఇక్కడ ఒకవేళ బాధ్యతలు చేపడితే, ఒకవేళ కాదు తప్పకుండా మీ అందరి ఆదరాభిమానాలతో విశేష ప్రజాదరణతో మనం ముందుకు సాగుతూ ఉన్నాం. తప్పకుండా మనం ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా విజయం, మన ఏదైతే భీమ్ కాలనీలు, దళిత పంచాయతీలను ఏదైతే ఏర్పాటు చేస్తామని మన మేనిఫెస్టోలో భాగంగా మా వాగ్దానం చేశామో, తప్పకుండా ఆ వాగ్దానాన్ని మన పున్నయ్య గారి నాయకత్వంలో, మన ప్రొఫెసర్ మన దుక్క ఆదినారాయణ గారి మార్గదర్శకత్వంలో ఈ రెండు కార్యక్రమాలను కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అలానే అంబేద్కర్ గ్రంథాలయాలు అని అనేది కూడా ఒకటి మన కాన్సెప్ట్ ఉంది. అది ఓన్లీ దళిత వాడల్లోనే కాదు, ఎందుకనంటే ఆయన మనకి రాజ్యాంగాన్ని అందించిన రాజ్యాంగ నిర్మాతే కాదు, మన భారతదేశ ముఖ చిత్రాన్నే మార్చిన వ్యక్తి. ఆయన పేరు మీదుగా గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలి అని అనేది మన మేడం గారి కల. తప్పకుండా విజయం సాధించిన తర్వాత ఈ మూడు విషయాల్లో ఒకటి ఏదైతే జై భీమ్ కాలనీలు కానీ లేదా దళిత పంచాయతీలు రెండోది, మూడోది అంబేద్కర్ పేరు మీద గ్రంథాలయాలు ప్రతి పంచాయతీలోనూ అలాగే ఆంబులేటరీ విలేజెస్ లో కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. సో తప్పకుండా ఈ విషయాన్ని మనం ప్రజల్లోకి విశేషంగా తీసుకొని వెళ్ళి విశేషంగా తీసుకొని మనకి నియోజకవర్గంలో అత్యధిక సంఖ్యలో మన దళిత సోదరులు సోదరీమణులు ఉన్నారు. వారందరినీ కూడా మనం జాగృతం చేయాలి. వారందరికీ ఈ విషయాన్ని వారి చెంతకి వెళ్ళేట్టుగా మనం చేయాలి. తప్పకుండా ఈ విషయంలో మనందరం భుజం భుజం కలిపి పనిచేసి వచ్చే నాలుగైదు రోజుల్లో పూర్తి శాయశక్తిలా మనం ప్రయత్నం చేసి తప్పకుండా మనం విజయ తీరాలకు చేర్చేలా మీరందరూ ప్రయత్నించాలని పేరు పేరున మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
నా ప్రేమ అభిమానం చాలా నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా ఇప్పుడు మా వారు చెప్పినట్లు తప్పకుండా మీకంటూ ఒక దళిత కాలనీ జై భీమ్ పేరుతో మరియు గ్రంథాలయాలు, మీకు కావాల్సిన వసతి సౌకర్య సౌకర్యాలు తప్పకుండా, మరియు ఈ పంచాయతీ అంటే మీకోసం ప్రత్యేకంగా పంచాయతీలు ఇవన్నీ మనం చేద్దామండి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఎటువంటి అవసరాలున్నా, ఎటువంటి మీ మీద పోలీసులు ఇదివరకు ప్రభుత్వాలు జరిగి జరిపిన ఏమైనా అక్రమ కేసులు కానీ ఇట్లాంటివి ఏమున్నా సరే మనం తప్పకుండా వాటిని మరి మరలా ఒకసారి చెక్ చేసి మీకు జరగాల్సిన న్యాయాన్ని తప్పకుండా తప్పకుండా మనం అలాంటి చర్యలు ఏవైతే జరిగినాయో ఇదివరకు కాలంలో తప్పకుండా అవన్నీ మళ్ళీ చెక్ చేసి మీకు సరైన న్యాయం చేకూరుస్తాం. మరియు ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా చదువు, ఈ మీకు రావాల్సిన, ఇప్పుడు మీరు అందరూ అన్నట్టు మీరు ఎస్సీ అంటే షెడ్యూల్ క్యాస్ట్ కాదండి, ఒక సుపీరియర్ క్యాస్ట్. ఎందుకంటే మీలో ఉన్న చైతన్యం మరి ఎవరిలోనూ లేదు. మీలో మీరు మీరు ఆలోచించినట్లు మరి ఎవ్వరూ అంత ఆలోచించలేరు. ఒకవేళ ఎందుకు ఇది దీనికి నిదర్శనం అంబేద్కర్ గారు. ఎందుకంటే ఆయన కూడా మీలో ఒకరు, కానీ ఆయన మన భారత రాజ్యాంగాన్ని రాశారు. అంటే మీలో ఒకళ్ళే కదా, అంత ఉత్తమ స్థాయికి వెళ్ళారు అంటే ఎలా వెళ్ళుంటారు? క్యాస్ట్ని బట్టి కాదండి, ఇక్కడ మన వ్యక్తిత్వం, ఆలోచన శక్తి, మన అనుభవాలు ఇవి. కాబట్టి మీరందరూ ఈసారి ఎన్నికల్లో నాకు మద్దతుగా నిలిచి విజిల్ గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాల్సిందిగా ప్రార్థన. ప్రతి ఒక్కళ్ళు ఈసారి మీరు వేసే ఓటు వృధా పోదు. మీ చైతన్యం కోసం, మీ అభివృద్ధి కోసం పాటుపడే నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుందండి. ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లో మనం గెలవబోతున్నాం. విజిల్ గుర్తు ఇండిపెండెంట్ క్యాండిడేట్ సువ్వారి రమ్య, మనది క్రమ సంఖ్య పదండి. పదో నెంబర్లో విజిల్ గుర్తు ఈలకాయ లేదా ఓలకాయ, ఇలా రకరకాల పేర్లు పెట్టి పిలుస్తున్నారు. కాబట్టి మీరు చూసి పదో నెంబర్ క్రమ సంఖ్యలో ఈవీఎం బ్యాలెట్లో మీరు బటన్ నొక్కితే ఓటు పడుతుందండి. కాబట్టి ఈసారి మీరందరూ నాకు పేరు పేరున ఇక్కడున్న వాళ్ళకి, మీ బంధుమిత్రులకి, సోదర సోదరులకి అందరికీ తెలియజేస్తుంది ఏంటంటే, ఒక అవకాశం నాకు ఇవ్వండి. తప్పకుండా దళిత సంఘాలకి, దళిత కుటుంబాలకి ఎలాంటి అన్యాయం, అక్రమాలు జరగనివ్వనని, మీరు ఈ ఐదేళ్లు ఎంతో సురక్షితమైన పాలన, పారదర్శకమైన పాలన, మీకంటూ మీకోసం పాటుపడే మీ నేతగా నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వస్తానమ్మా.